బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాల్ లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లేక ఏమన్నా చంపేద్దాం కూడా అటే రే ఆగరే రే ఒరే బాబు రే ఒరే వెనకరారా ఒరే నా మాట ఎనరా ఈ ఏజ్ నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండి ఉండదు నువ్వు వెనకపోతే బాటి కూడా అతను ఓయ్ డాలే ఈ నా మాట అనట్లేదు నువ్వు టూ సెస్ బ్యాక్ వేసుకో వన్ అట్టు అమ్మయ్యా ఈరోజు ప్రాణాన్ని కాపాడేసాను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావు గురించే మా పావాలంటోడు కాదు దాబా పైన పోతుపోతుంది ఎదో ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మింగలే శిల్పా సెట్ లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నా కుదర చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే వీడికేంటు ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికి ఏదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొద్దిగా కనబడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లోకి దూరబోయ సార్ నేను మాత్రం పూర్తిగా తెలుసా ఈ కొంత మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటరా ఫిలాసఫీలు చెప్పి స్టేజ్కి ఎదురిపోయావు ఓయ్ అన్ని వెనకలు తిరిగాను దోపిక లేదు తిరిగలేదు సో నాకు చెప్పడానికి ఏమైనా మొహమాటంగా ఉంటే ఈ ఐ పొట్టుక ఐలవీ చెప్పేసేయ్ ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లా ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడేం చేస్తావు ఏంటి వీడికి టచ్ పోయింది

పనులు చేసేవాడిని అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరమా ఈ ఫార్మల్స్ లో నువ్వు ఫార్మర్ లా ఉంటావు తెలుసా అంటే జీన్స్ టీషర్ట్ తీసుకుంటే కలుస్తావా టీషర్ట్ జీన్స్ తో పాటు నీ ఫింగర్ చెస్టల తో వస్తానంటే రేపే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వేర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకి హాస్పిటల్ కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ Ma, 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 <laughs> eh, eh, dah, ma, tisip, eh? ma, ma, ma <laughs> ఈ టైంలో ఎవరు వచ్చి ఉంటారు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం అక్క అక్క ప్లేట్స్ టూ మినిట్ ఆకలి వస్తుంది

లూజీన్సి మెరిన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ ఇచ్చారు టీషర్ట్ బా ఉంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అదే అది ఆఫీస్ వెళ్ళే తొందరలో చిన్న గెట్-టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్లో పెట్టేదాన్ని కదా ఐ సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా ఆ టీ మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మతి కొంచెం బాధ ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్చి మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామీసెస్ చెప్తున్నాను బావా మర్చిపోయినట్టున్నారు లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపో అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను

ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే మీ బాబు చాష్ లో త్రీ డీ చూపిస్తా మా అక్క లేకుండా పార్క్ కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పు ప్రూఫ్ చేయడానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూ లవర్ సార్ అవును సార్ కంగ్రాట్స్ నీకు లవర్ లేదా వేస్ట్ గా హలో హాయ్ మహేష్ ఎక్కడ ఉన్నావు అసలు

నిన్ను కలవడానికి డిన్నర్ నేను ఎంత ప్రిపేర్ అయినా తెలుసా నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను యు కాన్ డూ దిస్ షిట్ చ ఏంటి మహేష్ అలా అంటావ్ మీ అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు మేము అమ్మాయిలం మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకే నా ప్రాబ్లమ్స్ మా ఉండవు ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వస్తా తెలుసా నీకు ఏ వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు ఏం చేసే థింగ్ చెస్సేలకు నాకు పిచ్చెక్కిపోయింది అనుకొని కరెక్ పిచ్చకి పిచ్ పిచ్ చేస్త ఉంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 ఐ హలో మహేష్ హ నీకు పెళ్ళైందా మహేష్ ఐ యా యు దేర్ మహేష్ నిన్ను చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి ఐంది లాంగ్ బ్యాక్

మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మన నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేద్దాం ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ రీచ్ అవుతుంది నువ్వు నా అవ్వాలి కదా వాట్ అభినవ్ గార్డు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నావు మీ టెల్మీ టెల్మీ తాజ్మహల్ పీక్ వచ్చిన ఫ్లాట్ మీద పెట్టానా మోపిడి పెట్టుకునే హెలిప్యాడ్ కట్టించానా అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి ఆ ఈ ఆ

అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా రా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిలు ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలో చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిలు ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడనే అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోలేకే నువ్వు ఎవడు మీరా అందుకుంటాడంట రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వేం అందుకుంటావురా గరిట నువ్వేం అందుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కానీ నన్ను ఏం చేయమంటావురా రే ఆ దండం చూడురా ఆ దండం మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక్క చొక్కైన ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాల బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అయినట్టు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా అర్జెంట్ గా చేస్తుంది ఏంటంటే ఈ బని మీద మీదేసుకో బావా లోపలికి వెళ్తే అది ఏడిపిస్తుంది బయటకు వస్తే ఈడు ఏడవడానికే సరిపోయింది నా జీవితం ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీనిగడి కంటే వాళ్ళ నాన్నే బెటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్ లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీ ఇలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండింటినీ కంపేర్ చేయండి ఎక్కడ ప్రేమ ఉందో గ్రహించండి అరే ఆగు బాబు ఇంకో రెండు లైన్లు ఉన్నాయి ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంత ఈజీగా ఉంది మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు ప్రేమ ఊరికే దొరకదు మా కోరికలు మీరు జోకులు వేసుకునే అంత పెద్దవేం కావురా చాలా చిన్నవి ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని మీ చెప్పింది వినాలని మాపై కొంచెం అటెన్షన్ చూపించాలని ఏదో అలా పిచ్చి పిచ్చిగా అనుకుంటూ ఉంటాం నా బాయ్ ఫ్రెండ్ చూడు ఫేస్బుక్ లైవ్ చాట్ లో తప్పితే లైవ్ లో కనబడ్డు అందుకే నీ గర్ల్ ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు కాలేజ్ ఇల్లు అని తేడా లేకుండా సర్ప్రైజ్ చే తను తలుచుకుంటే చాలు నువ్వు అలా కళ్ళ ముందు ప్రత్యక్షం అయిపో ప్రేమించినవాడు పక్కన ఉండాలని తప్పితే మాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవురా మేము కళ్ళు తెరిస్తే కళ్ళ ముందే ఉండాలనుకుంటాం అబ్బాయిలు సో రేపే వెళ్ళి అమ్మాయిని కళ్ళు స్పందన నువ్వు హృదయం అయితే నేను నీ స్పందన నవ్వుతా నువ్వెక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చే నీ నేను నవ్వుతా అను క్షణం నిన్ను అంటి పెట్టుకుని నీ నీతో నవ్వుతా నువ్వు కళ్ళు మూసుకుని ఉంటే నీ కళ్ళలోకి వస్తా కళ్ళు తెరిస్తే కనిపిస్తూనే ఉంటా నాకు తెలుసు నేను ఎప్పుడు నీ పక్కనే ఉండాలి నీ తోడుగా ఉండాలి అని ఇదే కదా నీ ఎక్స్పెక్టేషన్ ఇరవై